హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అద్భుతమైన ఒక ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. నీలి చెట్టు. సంస్కృతంలో నీలిని అంటారు, హిందీలో నీల్ అంటారు, ఇంగ్లీష్లో Indigo Plant అంటారు. శాస్త్రీయ నామం వచ్చేసి ఇండిగోఫెరా టింక్టోరియా అని అంటారు. ఇది వెంపలి చెట్టులాగా ఉంటుంది. కొంతమంది వెంపలి చెట్టే నీలి చెట్టుగా భావిస్తూ ఉంటారు. కానీ నీలి చెట్టు వేరు, వెంపలి చెట్టు వేరు. ఇప్పుడు మీరు చూస్తున్నది నీలి చెట్టు. ఈ నీలి చెట్టు గురించి చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఈ నీలి చెట్టులో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. ఈ నీలి చెట్టులో తెల్ల నీలి అని ఒక రకం, నల్ల నీలి అని ఒక రకం ఉంటుంది. వజ్ర నీలి అనే రకం కూడా ఉంటుంది. దీంట్లో ఔషధ గుణాలు చాలామందికి తెలియదు. పూర్వకాలంలో ఈ చెట్టు నుంచి రంగు తీసి వస్త్రాలకి రంగులుగా వాడేవాళ్ళు. దానివల్ల మన పూర్వీకులు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. రసాయన రంగులు వాడలేదు కాబట్టి చర్మ వ్యాధులు కూడా వచ్చేవి కాదు. ఇప్పుడు అన్ని బట్టలకి రసాయన రంగులు వాడుతున్నారు కాబట్టి మనకి చర్మ వ్యాధులు తొందరగా వస్తున్నాయి. ఈ నీలి చెట్టులో ఆశ్చర్యపోయే విషయాలు ఏంటంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం అధిక మొత్తంలో లభిస్తుంది. అసలు ఈ మొక్క బతకడానికి, పోషకపరంగా అభివృద్ధి చెందడానికి ఈ మూడు పోషకాలు అవసరం. అంతేకాకుండా కాల్షియం చాలా అధిక మొత్తంలో ఈ మొక్కలో ఉంటుంది. ఇది ఎంత గొప్ప మొక్క అంటే దీన్ని కాల్చి బూడిద చేసినా సరే, ఆ బూడిదని నీటిలో కలిపేసిన ఆ బూడిదలో తొంభై ఐదు పర్సెంట్ పొటాషియం మనకి లభిస్తుంది. చూసారా, ఒక మొక్క కాల్చి బూడిద చేసినా సరే తొంభై ఐదు పర్సెంట్ పొటాషియం మనకి లభిస్తుంది. చాలామంది దీనివల్ల తల రంగు మార్చుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. తలకి ఎర్ర గోరింటాకు పెట్టుకుంటే ఎర్ర రంగు వస్తుంది. ఆ తర్వాత నల్లగా మారటానికి ఈ నీలు చెట్టు యొక్క ఆకుల్ని వాడుతూ ఉంటారు. దీన్ని పౌడర్గా చేసుకొని కలుపుకొని వేసుకుంటారు. అప్పుడు ఆ ఎర్ర రంగు బ్రౌన్ కలర్ మరి నల్లగా కనిపిస్తుంది. దీన్ని చాలామంది స్త్రీలు వాడుతూ ఉంటారు. కొంతమంది పురుషులు కూడా వాడుతూ ఉంటారు. ఈ మొక్క ఏ ఏ జబ్బులు తగ్గిస్తుంది అంటే దీని యొక్క కాండము, ఆకులు, వెంట్రుకలు పెరుగుదలకు బాగా ఉపయోగపడతాయి. ఆకులు, కాండము ఉదరకోసే వ్యాధులకు ఉపయోగపడుతుంది. తరువాత ప్లీహమునాకు సంబంధించిన జబ్బులకు తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది. తలనొప్పిని తగ్గించడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే గుండె జబ్బులకి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. బ్రాంకైటిస్ లాంటి వ్యాధుల్ని తగ్గించడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది.
ఉబ్బసం తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా పుండ్లు, గాయాలు తగ్గటానికి ఈ నీలి చెట్టు బాగా ఉపయోగపడుతుంది. చర్మ వ్యాధులు తగ్గించడానికి ఈ ఇండిగో చెట్టు ఉపయోగపడుతుంది. దీని యొక్క వేర్లు దంత వ్యాధుల నుంచి రక్షించడానికి ఉపయోగపడుతుంది. తరువాత సెక్సువల్ డిసీజ్, సెగ రోగాలు తగ్గటానికి కూడా ఈ చెట్టు మొక్క బాగా ఉపయోగపడుతుంది. ఈ మొక్క ప్రాచీన కాలం నుంచి మన సిద్ధ వైద్యంలో వాడుతున్నారు. ముందు నుంచే ఆయుర్వేద వైద్యంలో వాడుతున్నారు. పరిశోధనలు చేసేవారు ఇది గొప్ప మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అని తెలియజేస్తున్నారు. రకరకాల దేశాల్లో కూడా ఇది రకరకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ పిప్పు పన్ను ఎప్పుడైనా మీకు నొప్పి అనిపించినా, బాగా జిల్ అని అనిపించినా సరే ఈ నీలి చెట్టు మీకు అందుబాటులో ఉంటే దీని వేరుని గట్టిగా నలగొట్టి ముద్దలా చేసి ఆ పిప్ప పన్నులో గనక పెడితే వెంటనే బాధ నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఆ పన్నులో ఉన్న క్రిములు కూడా చనిపోతాయి. అదేవిధంగా విషప్రయోగాలు జరిగినా అని ఎవరి మీద అయినా మీకు అనుమానం ఉన్నా లేదా విషం పొరపాటున తీసుకున్నా సరే దాన్ని ఎలా తగ్గించాలంటే ఈ చెట్టు కాయల్ని బాగా ఎండబెట్టి పొడిగా చేసుకొని దాన్ని తేనెతో కలిపి ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లతో తాగితే విషానికి విరుగుడుగా పనిచేస్తుంది. అయితే మీరు డాక్టర్ దగ్గరికి తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా టీబీ రోగం అంటే క్షయరోగంతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ నీళ్ళు చెట్టు వేరు రసం తీసి ఆవు పాలతో కలిపి ప్రతిరోజు తాగినట్లు చేస్తే అనతి కాలంలోనే క్షయ తగ్గిపోతుంది. అదేవిధంగా మూత్రకోశంలో రాళ్ళు ఉండి యూరిన్ రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ నీలి చెట్టు వేరు రసము మరియు ఆవు పాలు కలిపి ప్రతిరోజు తీసుకుంటుంటే ఆ బాధ నుంచి విముక్తి పొందవచ్చు. అదేవిధంగా చెవి నొప్పి కానీ, చెవిలో క్రిములు ఉన్నా, చెవిలో చీముతో ఎవరైనా బాధపడుతూ ఉంటే నీలి చెట్టు వేరు మరియు నువ్వుల నూనె కలిపి నూనె మాత్రమే ఉండేటట్లుగా కాసుకొని అది ఆరిన తరువాత ఒక మూడు లేదా నాలుగు చుక్కలు ఏ చెవి అయితే నొప్పితో బాధపడుతున్నారో దాంట్లో ఒక మూడు లేకపోతే నాలుగు చుక్కలు నూనె వేస్తే ఇలా రెండు మూడు రోజులు చేస్తే చాలు, చెవి నొప్పి నుంచి మనము విముక్తి పొందవచ్చు లేదా చెవిలో ఉన్న క్రిముల నుంచి విముక్తి పొందొచ్చు. అలానే కురుపులతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ ఆకును ముద్దగా నూరి పట్టుగా వేస్తే పుల్లు గాయాలకి చాలా చక్కగా పనిచేస్తుంది. అతి ముఖ్యమైనది ఏంటంటే కాలంలో పాము కరిస్తే ఈ మొక్కను వాడుతూ ఉండేవాళ్ళు. ఎలా అంటే ఈ నీలి ఆకులను తీసుకొచ్చి కొంచెం నూరి నీళ్ళల్లో కలిపి తాగించేవాళ్ళు. ఒక అరగంటకు ఒకసారిగా తాగిస్తూ ఉంటే చక్కగా విషం విరుగుడుగా పనిచేస్తుంది. తరువాత మీరు ఖచ్చితంగా డాక్టర్ వద్దకు తీసుకువెళ్లాల్సిందే. అయితే ఈ లోపు గనుక ఈ మొక్క అందుబాటులో ఉంటే ఈ ఆకు యొక్క రసం తీసి నీళ్ళల్లో ఒక అరగంటకు ఒకసారి తాగిపిస్తూ ఉండాలి. రోగిని నిద్రపోనివ్వకూడదు. ఈ విషయం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. డాక్టర్ వద్దకు తీసుకెళ్లే ముందు ఇలా ఒక ఈ ఆకు కషాయం నూరి తాగితే చక్కగా పనిచేస్తుంది. విషానికి విరుగుడుగా కూడా పనిచేస్తుంది. అయితే నీలి ఆకులు నువ్వుల నూనె కలిపి కాసుకొని తలకు రాసుకుంటే కేశాలు నల్లగా మారతాయి. అతి ముఖ్యమైనది ఏంటంటే నీలి ఆకులు గుంటగలగర ఆకు కలిపి నూరి చర్మం మీద మచ్చలకు కానీ రాస్తే మంగు, సోబి మచ్చలు కూడా తగ్గిపోతాయి. చర్మం మామూలు రంగుకి వస్తుంది. కాబట్టి ఈ నీలి చెట్టు ఎంత గొప్పది అన్నది మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది.